హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nanchi Vlogs and food. Sunday కదా, ముక్క లేకపోతే అస్సలు ముద్ద తెగదు. మా ఇంట్లో వాళ్ళకి నిద్ర లేసినప్పటి నుంచి ఈ రోజు ఏం కూర, ఈ రోజు ఏం కూర అని పాట పాడటంతోనే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా సింపుల్గా చికెన్లు మటన్లు ఏం చేసుకుందాం అని చెప్పి ఆలోచిస్తూ చికెన్ లెగ్ పీసెస్ చేస్తే చాలా రోజులైందిలే అని చెప్పేసి ఈ విధంగా చికెన్ లెగ్ పీసెస్తో పాటు ఒక మంచి రైస్ రెసిపీ కూడా చేశాను. ఈరోజు chicken leg pieces, tandoori chicken leg pieces and rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా తందూరి చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఓవెన్ కానీ బాండీలు కానీ డీప్ ఫ్రైలు కానీ ఏమీ అక్కర్లేదు. సింపుల్గా ఈ విధంగా చేసామంటే తొందరగా అయిపోతుంది. ముందుగా ముప్పావు కేజీ చికెన్ అయితే తెప్పించేశాను. ఐదు లెగ్ పీసులు అయితే వచ్చినాయండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా అయితే వేసుకొని మంచిగా కలుపుకున్నాను. దీంట్లోనే రెండు గంటల నూనె కూడా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఈ మసాలాలో ఎంత నానితే అంత జ్యూసీగా ఉంటుంది చికెన్ అయితే మాత్రం. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆయిల్తో కూడా పని లేదు, ఇందాకే రెండు గంటల నూనె కూడా వేసేసాం కాబట్టి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందాక చికెన్ మొత్తాన్ని వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పేస్ట్ అయితే వేసాను. మీరు కుదిరితే పేస్ట్ లేకపోతే కావాలంటే కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ విధంగా స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని రెండు వైపులా అలా తిప్పుకుంటూ ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది, చికెన్లో ఏదైనా స్మెల్ కానీ ఏదైనా ఉంటే పోతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత నీళ్లు కూడా పోయకుండా చక్కగా మూత పెట్టేసేసుకొని రెండు మూడు విజి రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. రెండు విజిల్స్ కానీ రానిచ్చామంటే చాలు, చికెన్ తొందరగా లక్ అయిపోతుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది. దాన్ని నేనేం చేశానంటే మంచిగా సిమ్లో పెట్టేసుకొని చికెన్ ముక్కల్ని అటు ఇటు తిప్పకుండా లైట్గా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచేసి కొత్తిమీర, గరం మసాలా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. దగ్గర పడిన తర్వాత అంతే, తందూరి చికెన్ రెడీ అయిపోయినట్టే. నేను షార్ట్లో పెట్టినప్పుడు చాలామంది బిర్యానీ పీస్ చికెన్ అన్నారండి. నిజంగా సేమ్ అదే టేస్ట్ వచ్చింది. మనం ఇట్లా విడిగా వండుకొని రైస్ సపరేట్గా చేసుకున్నామంటే ముక్కకు ముక్క చెదరకుండా చక్కగా వస్తుంది. అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఉట్టిది కూడా ఈజీగా తినేయచ్చు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఎప్పుడు పలావన్నం కానీ బిర్యానీలు కానీ చేసి చేసి బోర్ కొడుతూ ఉంటే ఈ విధంగా టమాటా రైస్ చేసుకోండి సింపుల్గా.
ఎక్కువ పుదీనా కొత్తిమీరతో కూడా పని ఉండదండి. ఒక నాలుగు టమాటాలు ఎక్కువ ఉంటే సరిపోతుంది. టమాటా రైస్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంతోపాటు ఆ లెగ్ పీసెస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. టమాటా రైస్ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలామంది టమాటాలని గ్రేవీ పట్టి వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా పీసెస్ వేసుకోవడం వల్ల టమాటా రైస్లో అక్కడక్కడ ఆ పీసెస్ కనపడుతూ మంచి కలర్ స్ట్రక్చర్తో ఉంటుంది రైస్ మాత్రం. ముందుగా బాండి పెట్టుకొని ఒక కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను. బాండీలు ఈ మధ్య వంటలు చేసి చేసి బాండీలనే వచ్చేస్తుంది. చాలా వరకు వంటలన్నీ కుక్కర్లోనే చేసేస్తూ ఉంటానండి. ఈజీగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుందని చెప్పేసి. ఇందాక చికెన్ కుక్కర్లోనే చేశాను, చక్కగా టమాటా రైస్ కూడా కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా చేసామంటే వంట తొందరగా అయిపోతుంది. సండే పూటే ఎప్పుడు వంటగదిలో ఉండే బాధ అయితే తప్పిద్ది. ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకొని రెండు గంటల నూనె, రెండు గంటల నెయ్యి అయితే వేసాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంట్లో నువ్వులు గరం మసాలా వేసేసాను. రెండు లవంగాలు, ఒక చెక్క, ఇలాచి, జాపత్రి, జాజికాయ, దాంతోపాటు డ్రై ఇలాచి, బిర్యానీ ఆకు, ఇంకా కొన్ని కొన్ని పేర్లు నాకైతే తెలియవండి. ఇంకా తెలిసిన నాకు ఇంట్లో ఉన్నవన్నీ అయితే వేసేసాను. ఆ తర్వాత జీడిపప్పు కూడా వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి అయితే వేసాను. ఎక్కువ కొబ్బరి కూడా అవసరం లేదు. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా వేగాలి. అప్పుడే మనకి రైస్ మొత్తానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా కాకుండా వేగకుండా వేసామంటే మాత్రం టేస్ట్ అంతగా అనిపించదు. ఏ రైస్ ప్రిపేర్ చేసినా కానీ ఆయిల్లో మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. ఇందాక సాజీరాని మిరియాలు వేయడం మర్చిపోయాను. మిరియాలు మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఆ మిరియాల ఘాటు వల్ల టమాటా రైస్కి ఇంకా మరింత రుచి అయితే వస్తుంది. ముందుగా వీటన్నిటిని మంచిగా డీప్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి రావాలి. కొబ్బరి మాడిద్ది అనుకుంటే మాత్రం అవాయిడ్ చేసేయండి. కానీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మాడకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి. ఇంకా తర్వాత నాలుగు పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నాను. కొన్ని క్వాంటిటీస్ ఉరామరిగా వేస్తూ ఉంటాను, కానీ మీకు చెప్పేటప్పుడు చెప్తున్నాను కదా, అవి డీటెయిల్డ్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చక్కగా టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. చూసారు కదా, మంచిగా ఆయిల్ అంతా పైకి రావాలి. ఈ విధంగా టమాటాలు మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. నార్మల్ బిర్యానీల్లో, కిచిడీల్లో వాటిలో నేను ఎప్పుడు కారం యూజ్ చేయను, కానీ ఈ టమాటా రైస్లో కొంచెం కారం వేయడం వల్ల మధ్య మధ్యలో స్పైసీ తగులుతూ, అదిగాక వర్షాకాలం కదా, మనకి ఎక్కువగా స్పైసీ తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కారం కూడా యాడ్ చేసేసాను రైస్కి మరింత టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా ఉప్పు వేయలేదేంది అనుకుంటున్నారా? ఉప్పు వేస్తానండి, ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాము. ఎంత వంట వచ్చి చేయి తిరిగిన చేతులైనా కానీ ఒకటేసి ఒకటి వేయకుండా మర్చిపోతూ ఉంటాం కదా. అలాగే నేను కూడా పిల్లల హడావిడిలో ఒక్కో రోజు ఒకటేసి ఒక్కో రోజు ఒకటేయను, కానీ లాస్ట్కి మాత్రం అన్నీ వేసేసి టేస్టీగా చేయడమే మనకు కావాల్సింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలపెట్టుకేసుకోవాలి. ఉప్పుని ఒకేసారి కాకుండా నీళ్లు పోసిన తర్వాత కూడా మరోసారి టేస్ట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఒకేసారి కారం ఎక్కువైనా తినొచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేము. అందుకని చెప్పేసి ఉప్పు కొంచెం తగ్గిందనుకోండి, ఉప్పు డబ్బా పక్కన పెట్టేసుకొని పైన చిలకరించుకొని అన్నా తినొచ్చు. ఇంకా తర్వాత మంచిగా బాస్మతి రైస్ని అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టేసుకున్నాను. నానపెట్టుకోవడం వల్ల రైస్ అనేది కొంచెం బారుగా వస్తుంది. అలా నానపెట్టిన బియ్యాన్ని మాత్రం ఎక్కువగా తిప్పకండి. మంచిగా ఈ ఇందాక మనం వేపి పెట్టుకున్న మసాలాలోనైతే ఈ రైస్ వేసేసుకొని ఒకటికి రెండు సార్లు ఈ విధంగా తిప్పేసుకొని ఐదు నిమిషాల పాటు అలాగే స్టవ్ మీద ఉంచుకోవాలి. వెంటనే నీళ్ళైతే పోయకూడదు. అప్పుడే ఆ నేతిలో వేగడం వల్ల రైస్కి మంచి రుచి వస్తుంది. ఇంక ఈలోపు మామూలు చల్లటి నీళ్ళు పోయకుండా ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఇలా రైస్ మనం తాలింపులోనే వేసినప్పుడు ఈ విధంగా వేడి నీళ్ళు కాగబెట్టుకొని పోసుకోవడం వల్ల ముద్దగా అవ్వకుండా ఉంటుంది. వేడి నీళ్ళు మాత్రం బాగా తెరలాలి. ఇంకా తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోస్తే సరిపోతుంది. నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళతో పాటు హాఫ్ గ్లాస్ కూడా ఒక గ్లాస్ కలిపేసి రెండున్నర గ్లాస్ నీళ్ళైతే పోసానండి. మరి నీళ్ళు ఎక్కువైనాయి అంటే బాస్మతి రైస్ కదా, మరి ముద్దగా అయిపోతుంది. బాస్మతి రైస్ యూజ్ చేయడం వల్ల పిల్లలకి దమ్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. మంచిగా విడివిడిగా ఇట్లా ఈ విధంగా వండుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది, చికెన్ చిదరకుండా ఉంటుంది. పిల్లలు కూడా ఎప్పుడు బిర్యానీ ఏనా అనకుండా చక్కగా ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా చేయడం చాలా తొందరగా అయిపోతుంది. బిర్యానీ అయితే ఒకటికి నాలుగు గిన్నెలు పెట్టి ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అలా చేసి చేసి ఇసుకొచ్చేసింది. ఇంకా తర్వాత కుక్కర్ గిన్నె మీద మూత పెట్టేసుకొని వన్ ఒక విజిల్ మాత్రం హై ఫ్లేమ్లో రావాలండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకొని రెండు విజిల్స్లో ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కుక్కర్ గిన్నె మాత్రం ఓపెన్ చేయబాకండి. ఆ వేడి మీద కూడా కొంచెం సేపు ఉడికిద్ది. ఇంకా ఆ తర్వాత అయితే రైతా లేకపోతే ఎట్లా చెప్పండి, పెరుగు చట్నీ మాత్రం కంపల్సరీ ఉండాలి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఎన్ని ఉన్నా కానీ ఈ టమాటా రైస్లో ఈ పెరుగు చట్నీకే మరింత రుచి వచ్చేస్తుంది. నేనైతే ఈ టమాటా రైస్ ఈ పెరుగు చట్నీతోనే నా కడుపు నిండిపోతుంది. చికెన్ కూడా తినాలనిపించదు. కలర్ఫుల్గా భలే వచ్చింది కదా.
నేనైతే లైట్కి కొంచెం కొత్తిమీర చల్లానండి. పుదీనా కూడా ఏమీ వాడలేదు. మీరు కావాలంటే, కానీ పుదీనా అవాయిడ్ చేయడమే మంచిది. ఎందుకంటే పుదీనా వేయడం వల్ల రైస్ మొత్తానికి కొత్తిమీర పుదీనా ఫ్లేవరే వస్తుంది. అలా కాకుండా పుదీనా కానీ అవాయిడ్ చేసామంటే రైస్ మొత్తానికి టమాటాలు ఫ్లేవర్ బాగా బట్టి టమాటా రైస్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ బిర్యానీ మాత్రం. ఒకటే రకం కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉండాలండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజు మా లంచ్ అయితే టమాటా రైస్తో పాటు chicken leg pieces. Sunday special మీరేం చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. కొంచెం లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Leg pieces కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మీరు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ట్రై చేసి. ఇంకేదైనా మంచి recipes కావాలంటే అడగండి, చూపిస్తాను.